హలో అండి అందరికీ, welcome back to my channel Lakshmi Karani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఇది రీసెంట్గా మా వదిన వాళ్ళ కొత్తింటి గృహప్రవేశ వీడియో వ్లాగ్ అండి. ఇది చాలా డేస్ నుంచి షేర్ చేద్దాం అనుకుంటున్నాను, వీడియో ఎడిటింగ్లో ఉంది, చేయలేకపోయాను. సో ఇంక ఇప్పుడు ఇంకా షేర్ చేస్తున్నాను. అంటే వాళ్ళు రీసెంట్గా గవర్నమెంట్ సెంటున్నర స్థలం ఇస్తే అందులో వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారండి. సో ఇంకా ఆ ఇంటి గృహప్రవేశానికి మేము వెళ్ళడం జరిగింది. సో ఆ వీడియో అనేది నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. అంటే ఎట్లా చేసుకున్నారు ఏంటి అని, అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారు కదా. ఆఫ్ కోర్స్ మేము క్రిస్టియన్స్ కాబట్టి మ్యాక్సిమం పాస్టర్ గారు ప్రేయర్స్ ఉంటాయి, అవి ఉంటాయి. సో ఇంకా అది ఎట్లా చేసుకున్నాము ఏంటి అనేది మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి, ఇది వచ్చేసి ప్రేయర్స్ అన్నీ అయిపోయిన తర్వాత పాలు పొంగించిందండి. అంటే అఫ్ కోర్స్ అన్నయ్య వదిన వాళ్ళు హస్బెండ్ నాకు అన్నయ్య అవుతారు కదా, తనకి సిస్టర్స్ లేరు. సో నేను వెళ్ళి పొయ్యి వెలిగించి పాలు పొంగించడం జరిగింది. అండ్ వాళ్ళ డాటర్ కూడా ఉంది, మా మేనకోడలు. తను నేను కలిపి ఇద్దరం కలిసి చేసిన హౌస్ వార్మింగ్ ఇది. అంటే ఫస్ట్ టైం మా ఇంటి ఆడపడుచులు పొయ్యి వెలిగించి పాలు పొంగించాలంటారు కదా, సో అట్లా నేను ఇట్లా చేయడం ఫస్ట్ టైం, అందుకే నాకు మెమరీగా ఉంటుంది అని చెప్పేసి వీడియో అనేది తీసుకుని మీకు కూడా షేర్ చేయడం జరుగుతుంది. సో అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. అండ్ నా వీడియో ఎట్లుంది, మీకు నచ్చిందా లేదా అనేది లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఇంకెట్లా పొయ్యి ముట్టించిన తర్వాత పాలు వేసి మంచిగా 3 టైమ్స్ పొంగించిన తర్వాత ఇంక మేము ప్రేయర్స్ చేసిన వాళ్ళందరూ కూడా స్నాక్స్ అవి తీసుకుని భోజనాలు అవి ఎక్కువ హడావిడి చేయలేదండి. ఎందుకంటే అప్పటికి మా వదిన ఇక్కడ లేరు, ఇండియాలో లేరు, గల్ఫ్లో ఉన్నారు. సో అందుకని ఆవిడ వచ్చిన తర్వాత చిన్న ప్రేయర్ పెట్టించుకుందాం అని చెప్పేసి ఇంక వాళ్ళు ఆవిడ వచ్చే టైంకి ఇలాగా చేసుకోవడం జరిగింది. ఓన్లీ వాళ్ళు వెళ్ళే చర్చిలో సంఘస్థులకి పిలిచి చిన్న స్నాక్స్ పార్టీ టైప్ ఇచ్చి ఇట్లా పాస్టర్ గారిని పాస్టర్ గారిని పిలిచి ప్రేయర్ చేయించుకుని, అంటే దేవుని ఆశీర్వాదం ఉంటేనే కదండి ఏదైనా మనకు ముందుకు సాగేది. సో అట్లా కొత్త ఇల్లు కాబట్టి ప్రేయర్ కంపల్సరీ పాస్టర్ గారు ఉండాలి అని ఫస్ట్ ఆయన పిలిపించుకుని ప్రేయర్లన్నీ అయిన తర్వాత మేము ఇంక ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసాము. ఇంక ప్రేయర్స్ ఎట్లా జరిగినాయి, ఎంతమంది చేశారు, ఎలా చేశారు అనేది ఈ వీడియో ఫుల్ వర్క్ చూస్తే మొత్తం మీకు ఐడియా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరికైనా బోర్ కొట్టింది అనిపిస్తే కనుక స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. బట్ నా వీడియో ఎట్లుంది ఏంటనేది అసలు కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇప్పుడు ఇంకా ఎట్లా జరిగింది ఏంటనేది చూడండి.
నిన్ను లేవనెత్తి దయను కృపను జీవకిరీటముగ వేయును. నీ శిరస్సు మీద జీవ కిరీటముగా వేయును. ఆ కారణముచే దేవ సంస్కృతి చేయవే మనసా. యౌవనంబు పక్షిరాజు, యౌవనంబు వలనే క్రొత్త, యౌవనంబై ఆ కారణముచే దేవ సంస్కృతి చేయవే మనసా. ప్రభువు నీతి కార్యములను ఇశ్రాయేలు జనమునకు. ఆ కారణముచే దేవ సంస్కృతి వారమాచోను.
జ్ఞాపకము చేసి నన్ను స్తుతించుమా. ఆ కారణముచే.
2వ వచనం నుండి 6వ వచనం వరకు లలితారాణి వాక్య భాగాన్ని చదివి వినిపిస్తారు.
మీకు తక్కువ లేకుండా అభివృద్ధి పొందుటకై వారు కుమారులను కుమార్తెలను కన్నట్టు మీ కుమారులకు పెండ్లిళ్ళు చేయుడి, మీ కుమార్తెలకు పురుషులను సంపాదించుడి.
హెబ్రీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం.
అయితే క్రీస్తు కుమారుడు
చాలు. చాలు, మంచిది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మంచిది. సమయంలో ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ముందు కొనసాగించుకుందాం. మరి సంఘ స్త్రీలు ముగ్గురు ప్రార్థన చేస్తారు, వన్ బై వన్. ఏమండి?
దేవా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నీ అపారమైన ప్రేమకి వందనాలు, స్తోత్రములు, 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 స్తోత్రములు. ఉదయం మొదలుకుని నాయనా, ఈ రాత్రికాల సమయం వరకు తండ్రి, మమ్మల్ని అందరినీ కూడా నీ సజీవమైన రెక్కల చాటులో కాచి దాచి భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయనా, మరి రాత్రికాల సమయంలో తండ్రి, నాయనా, ప్రియులు గృహమందు ఇటు విధంగా కూడి ప్రార్థించుకోవడానికి మీరు ఇచ్చిన కృపకే వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రియులను బట్టి వందనాలు ప్రభా, యేసుని బట్టి, కర్తను బట్టి, వారు ప్రేమించి ఇచ్చిన బిడ్డలను బట్టి నీకు వందనాలు, వందనాలు, స్తోత్రములు ప్రభా. నాయనా, ఇతర మంది ప్రభా, నాయనా, మరి బిడ్డలను ప్రేమించి దేవా, ఇచ్చిన నూతన సుందరమైన మహిమాఘనత ప్రభావాలు మీరు ఆరోపించుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్న ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.
నేను చేశానండి. స్తోత్రం నాయన, స్తుతి స్తోత్రాలు, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మరి సాయంకాల సమయంలో ప్రభా, ఈ గృహానికి ప్రభా, మమ్మల్ని తోడుకుని
తెలుస్తున్నాం తండ్రి. దేవానికి వందనాలు. కాలం సమయంలో నీ స్వాధీనంలో ఉంచి ప్రభా, స్తోత్రం తండ్రి. మనుషులమైన మా పట్ల నాయన ఏ సమయాన్ని ఏది జరిగించాలో నీ చిత్తమో నాయన, నీకు వందనాలు ప్రభా. నీ చిత్తానుసారంగా నాయన కార్యము జరిగించి నీలో సంతోషించే కృపను దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు తెలుస్తున్నాం. మా ప్రియులు నాయన వందనాలు ప్రభా, రాజారావు గారు నాయన స్తోత్రాలు, లక్ష్మణ్ గారు ఎంతో ప్రభా స్తోత్రం తండ్రి. బిడ్డలను ఇచ్చి నాయన, నాయన వందనాలు ప్రభా. వారి స్థితిని వారు మీరు ముట్టండి, స్వస్థపరచండి. దేవానికి వందనాలు తెలుస్తున్నాం. బిడ్డకు మంచి జ్ఞానం దయచేయి నాయన, స్తోత్రం తండ్రి. నిన్ను కలిగిన జీవితంగా నాయన కుటుంబంతో ఉండటానికి కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. కలిగి ఉన్న దాన్ని బట్టి సంతోషించడం కాదు కానీ ప్రభా, కలిగించిన నిన్ను బట్టి నాయన బిడ్డలు సంతోషించే కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయన బంధుమిత్రులు నాయన, రక్త సంబంధులు నాయన ఈ స్థలానికి వచ్చి నాయన వందనాలు ప్రభా, ఎంతో శ్రమించి నాయన పనిచేస్తున్న దినాలు ఎన్నో ఉన్నాయి తండ్రి. స్తోత్రం తండ్రి. ఎవరి కష్టాన్ని వ్యర్థపరచకుండా తన ప్రతిఫలం దయచేసిన స్తోత్రాలు వందనాలు చేస్తున్నాం తండ్రి. ఇంతవరకు చేసిన ప్రార్థనని అభిషేకించి ప్రభా స్తోత్రం తండ్రి. మీరే నా తండ్రి యొక్క కృపను ప్రభా స్తోత్రం తండ్రి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. స్తోత్రం. అన్ని విధాల దీవెనలు సహాయం తోడ్పాటు దయచేసి నామమున మేము తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామమున మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.
మరొక వాక్య భాగం చదువు, నేను చదువుతాను. యెహోవావే ఆయన సముద్రం మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలంలో నివసింపదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండేవాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమంతత్వము నందును. ఆయన ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని ఎదుకువారు అట్టివారే. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకునుడి. మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా, మిమ్మును లేవనెత్తుకునుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలాశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకునుడి. పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకునుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఆయనే ఈ మహిమగల రాజు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. టైం ఎంత ఉంది? బిడ్డలైన వారు ప్రార్థించారు. వాక్యము ద్వారా, పాటల ద్వారా, ప్రార్థనల ద్వారా నిన్ను స్తుతించి ఘనపరిచాం. దేవా, ప్రార్థనాపూర్వకంగా ఈ గృహమందు ఉంచండి. దేవా, గృహ ప్రవేశంలో చేసిన ఈ గృహంలో నివసిస్తున్న మా ప్రియులందరిని బట్టి వందనాలు. వేసిన బట్టి, వారిని బట్టి, ప్రేమించి వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డల బట్టి నీకు వందనాలు. దేవా, ఇదిగో నేటి కాలం మొదలుకుని నీ రాకడ పర్యంతం వరకు నాయన ఈ గృహమందు వారు నివసిస్తుండగా నిత్యం నిన్ను స్తుతించేవారుగా, నిన్ను ఘనపరిచేవారుగా, నిన్ను ఆరాధించేవారుగా, నిన్ను ఆశ్రయించేవారుగా, ఈ గృహంలో నీకు ఆశ్రయం ఇచ్చేవారుగా ఉండడానికి కృపనిచ్చి నడిపించి మహిమ తెచ్చుకోమని మరొకసారి మీ దాసునిగా ప్రార్థిస్తూ నాయన, ఈ దినాన్ని ప్రభా ఈ గృహ ప్రవేశ కార్యక్రమం జరిగిస్తుండగా కృప చూపమని మా రక్షకుడును జీవము కలిగిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ అడిగి వేడుకొనుచున్న మా దయ కలిగిన పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రామా. అందరూ పెట్టి, దా, దా నాన్న, ఎలా వచ్చింది? ఎందుకు వచ్చింది? అమ్మా, వాసం రావాలి, ఎలా రావాలి? తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ గృహమును యెహోవా పేరట ప్రతిష్ఠిస్తున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఇశ్రాయేలు సైన్యం, అందరూ లోపలికి వచ్చేయండి. ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా, అందరూ లోపలికి రావాలి. మమ్ము నడిపించుమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. ఇశ్రాయేలు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు
సైన్యమునకు నడచిన దైవమా,
నేడు మాతో. పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభువా, నీకు వందనాలు రాజా. నాయన, ఇదిగో ప్రభువా, ఈ రోజు నా తండ్రి నాయన, నాయన నా ప్రభు, ఈ గృహంలో నాయన నివసించుటకు నాయన, నా ప్రభువా నాయన, కుమార్తెను ప్రభువా నాయన, ఏర్పరిచిన విధం బట్టి నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు తండ్రి. సంఘమును దయదాసులు ఏడిగించిన చూపించిన దేవా, ఈ గృహం నాయన నీకు వందనాలు నాయన, నూతనపరుస్తుండగా తండ్రి. నాయన, ఇదిగో ప్రభువా, నీ మెండైన దీవెన స్తోత్రములు నాయన.
స్తోత్రం,
ఇదిగో ప్రభా, నీకు వందనాలు నాయనా, నీకు వందనాలు నాయన. ఆరి ఆరోగ్య జీవితాలతో జీవించడానికి సహాయం దయచేయి.
అందరి దగ్గరికి వచ్చి, అందరి దగ్గరికి వచ్చి ఫోటోలు అందరూ పడాలన్నమాట. అందరూ పడాలి, ఎందుకంటే ఫోటో తీసుకుంటాం కదా. ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, జీవాధిపతి అయిన దేవానికి వందనాలు. యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ అడిగి వేడుకొంచున్న మా దయ కలిగిన పరలోకపు తండ్రి.
ఆమేన్.
పట్టుకో, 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 నువ్వు రా, పట్టుకో, పట్టుకో, పట్టుకో. లోకేష్, ఎదగరావా? తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామములో బెడ్రూమ్ను దేవుని పేరు ప్రతిష్ఠిస్తున్నాం. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
నీవు చేసిన ఉపకారమునకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములు
నేనేమి చెల్లింతును?
వేలాది నదులంత విస్తార తైలము చాలునా?
నీకిచ్చిన
వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా?
గర్భఫలమైన నా
జ్యేష్ఠ పుత్రుని చాలునా?
నీకిచ్చిన గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా?
వేలాది పొట్టేలనా? నీవు చేసిన ఉపకారమునకు
నేనేమి చెల్లింతును?
నీవు ఉపకారమునకు
చేసిన నేనేమి చెల్లింతును?
ఆమేన్. ప్రార్థన, శుభంగా ప్రార్థన చేస్తాం. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే. ఆమేన్. రెండవ బెడ్రూమ్ను ప్రతిష్ఠ. మా దేవా, నీకు వందనాలు. దేవా, మరి గృహము నాయన ఎంతో అవసరము. నాయన తండ్రి, అవసరాన్ని ఎరిగి నీ బిడ్డలకు నాయన కట్టుకునే సామర్థ్యం ఇచ్చి వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నాయన, మొదటిగా ప్రభా, మరి నాయన, మీ గృహము ద్వారా ప్రతిష్ఠింపజేసాం. మొదటి బెడ్రూమ్ ప్రతిష్ఠింపజేసాం. రెండో బెడ్రూమ్ ప్రభా, ఇదిగో తండ్రి ప్రార్థించి ప్రతిష్ఠిస్తుండగా, అయ్యా, రాత్రి నాయన దేవా, నీకు వందనాలు. బిడ్డలు కష్టపడి పని చేసుకుని రాత్రి స్థలంలో విశ్రమిస్తుండగా ప్రభా, చక్కని వందనాలు చెల్లిస్తున్నాం. సమస్తమైన అవసరం యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ అడిగి వేడుకుంటున్న మా దయ కలిగిన పరలోకపు తండ్రి. ఆమేన్. రండి, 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 రండి. కుటుంబస్తులు, కుటుంబస్తులు పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకో, ఇది పట్టుకో. కట్ చేయి. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామమున ఈ రెండవ బెడ్రూమ్ను దేవుని పేరు ప్రతిష్ఠిస్తున్నాం. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని వేలాది దూడలనా?
పొట్టేలనా.
నీవు
చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ఆమేన్. మంగమ్మ గారు, చిత్రమంగమ్మ గారు ప్రార్థన చేస్తారు. అందరికీ కళ్ళు మూసుకోవాలా? నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సంఘ స్త్రీలు ఎదరికి రండి. సంఘ స్త్రీలు అందరూ ఎదరికి వచ్చేయండి. రావాలి, దగ్గరికి రావాలి, దగ్గరికి. ప్రార్థన చేసి మీరు దాన్ని ప్రతిష్ఠించాలి. మంగమ్మ ప్రార్థన చేస్తుంది. మీ అందరూ, మీ పాస్టర్ గారితో మీరు అందరూ కలిపి దాన్ని ప్రతిష్ఠిత కార్యక్రమం చేయండి. ప్రార్థన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఉదయం నుంచి సాయంత్రం వరకు నీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి ఇట్టి సమయం తరుణం మాకు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రం. ఈ అవసరము అవసరతలన్నీ తీర్చువాడు నీవే ప్రభా. నీకు వందనాలు తండ్రి. నాయనా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నేను ఈ గృహాన్ని శంకుస్థాపన మొదలుకొని ప్రభా, కట్టడంలో అన్నింటిలో ప్రయాసం వ్యర్థమంటున్నా ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. కానీ మీరే తోడుకుండి సహాయం చేస్తారని, నేను వారి మధ్యన మీరు ఉంటారని, ఎటువంటి గొడవలు కానీ అల్లరి కానీ ఏది కానీ లేకుండా నేను సక్రమంగా మర్యాదగా జరిగిస్తారని నమ్ముచు, అలాగే పాలు పొంగించుచుండగా ప్రభా, పాలు పొంగుట్లో కూడా మీరే తోడుకుని నేను ఆ పాలు ఎలా పొంగుతుందో ప్రభా, ఈ గృహం అలా ఉండడానికి సహాయం చేస్తారని నమ్ముచు, చేసిన ప్రతి ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్న పరమ తండ్రి.
ఆమేన్. పట్టుకోండి, అందరూ చేయి పట్టుకోండి. మీ చేయి వేయండి అలా, జస్ట్ అలాగా. అమ్మగారి చేతి మీద ఏం సరిపోద్ది, అలా పట్టుకోండి. తండ్రి యొక్క
ఏ పాటి వారమని మమ్ము మమ్మెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి మమ్మెంతగానో
ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, దేవుని యొక్క చిన్న ఆయన లేకుండా కలగలేదు. కనుక కలిగించినటువంటి ఆయన ఏమంటే దాన్ని పొందుకునే భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. అంటే దేవుడు ఇచ్చిన దాన్ని పొందుకోవాలన్నా కూడా అది దేవుని యొక్క కృప అయి ఉండాలి, దేవుని యొక్క అర్హత అయి ఉండాలి. ఏమంటే అర్హత లేకపోతే దాన్ని పొందుకునే యోగ్యత మనకి ఉండదు. కానీ
ఇంకా అలా ప్రేయర్స్ అన్నీ అయిన తర్వాత లోపల ఇట్లా ఇటుకలతో పొయ్యి అరేంజ్ చేసుకుని ఇంకా పాలు పొంగించడం అనేది జరిగిందండి. పొయ్యి అంటించే ముందు పుట్టింటి ఆడపడుచుకి డబ్బులు వేయాలంట పొయ్యిలో. సో అట్లా డబ్బులు వేసిన తర్వాత మేము ఇంకా స్టార్ట్ చేసాము పాలు పొంగించడం అనేది. ఆల్రెడీ నేను వీడియో ఫస్ట్లో పెట్టాను కదా, సేమ్ అట్లనే. ఇంకెట్లా పొంగించేసిన తర్వాత వంటగదిలో కూడా గ్యాస్ స్టవ్ ఆల్రెడీ మీకు చూపించాను కదా వీడియోలో. సో దాంట్లో కూడా నేను అండ్ మా మేనకోడలు ఇద్దరం కూడా స్టవ్ అనేది అంటివ్వడం జరిగింది. సో ఇంక ఇదండి మా వదిన వాళ్ళ హౌస్ వార్మింగ్ వీడియో వచ్చేసి. మరి మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా లేదా? అన్ని ప్రేయర్స్తో అంత మంచి దేవుని ఆరాధనలో మంచిగా హౌస్ వార్మింగ్ అనేది జరిగింది. నిజంగా వాళ్ళకి ఫస్ట్ నుంచి హౌస్ లేదండి, చిన్న ఇంట్లో ఉండేవాళ్ళు. కానీ దేవుని కృప వల్ల, వదిన కష్టం వల్ల ఇప్పుడు అలా ఇల్లు కట్టుకోగలిగారు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎన్నో రోజుల నుంచి దేవుణ్ణి ఒకటి అడిగేదాన్ని నేను, వాళ్ళకి మంచి ఇల్లు ఉండాలి అని చెప్పేసి. అంటే మాకంటూ ఇదన్నా ఉంది, మేము ప్రజెంట్ ఉండే ఇల్లు, వాళ్ళకి అట్లా కూడా ఉండకపోయేది. సో అందుకని చెప్పేసి వాళ్ళ కోసం కొంచెం ఎక్కువగా ప్రేయర్ చేసుకోవడం జరిగింది. సో గవర్నమెంట్ స్థలం ఇవ్వడం, అందులో వాళ్ళు చిన్నగా హౌస్ కట్టుకోవడం అట్లా. సో ఇదండి అయితే ఈరోజు వీడియో వచ్చేసి. మరి నా వీడియో మీకు ఎట్లా అనిపించింది లేదా అనేది, నచ్చిందా లేదా, ఎలా ఉంది అనేది లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. అండ్ ఇంకా మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే ఇంకా వంటగదిలో స్టవ్ ఎట్లా అంటించాము, అది వెలిగించాము అనేది చూసేయండి. ఇంకైతే నేను ఇప్పుడు మ్యూజిక్ యాడ్ చేస్తాను. Thank you, thanks for watching.